Hi everyone, welcome to my channel Madeena Bibi my recipes. ఈరోజు ఈవినింగ్ అలా సరదాగా మేమైతే షికార్కి వెళ్ళామండి. షికార్కి ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? మహా సంక్రాంతి ఏఈ గ్రౌండ్లో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు చూడడానికి అయితే మేమైతే వచ్చామండి. మరి సంక్రాంతి సంబరాలు అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయండి. జనసంచారం అయితే నిజంగా చాలా విపరీతంగా ఉందని చూసారా ఎంత జనం అయితే విచ్చేస్తారో ఈ ప్రోగ్రాం చూడటానికి. ఇక్కడ మనకి ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ కూడా పెట్టారండి. తర్వాత చాలా అంటే చాలా సెట్లన్నీ వేశారండి. మంచి మంచి హౌస్లు, సెట్లు, డెకరేషన్స్, లైటింగ్స్ ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. చిన్నపిల్లలు కొనుక్కోవడానికి ఆడుకునే వస్తువులు కానివ్వండి, బెలూన్స్ కానివ్వండి, మంచి మంచి ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారండి పిల్లల కోసం అయితేను. చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా సెట్లు అయితే చాలా బాగా వేశారండి. చూడడానికి అయితే మనకి రెండు కళ్ళు సరిపోవటం లేదండి, ఎంత బాగా వేశారండి. చూసారా ఎంత బాగున్నాయి ఇక్కడ ఈ పులులు, సింహాలు ఇవన్నీ బాగా సెట్ చేశారండి. మహా సంక్రాంతి సంబరాలు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. మహా సంక్రాంతి చూసారా ఎంత బాగా చెక్కారో. మనకి ఇసుక మీద ఇదైతే ఇలాగా పేరైతే చెక్కారండి మహా సంక్రాంతి అని. నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారండి. నిజంగా చూడడానికి అయితే నిజంగా సూపర్గా ఉందండి. నిజంగా మేమైతే మరి ఈరోజు చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి. చూసారా జనాలు అయితే జనసంచారం చెప్పాలంటే నిజంగా మాటల్లో చెప్పలేమండి. చాలా విపరీతంగా వచ్చారండి జనాలు అయితేను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కదా. ఆర్కెస్ట్రా కూడా పెట్టారండి. ఈవినింగ్ కూర్చొని చక్క ఆర్కెస్ట్రా మంచి మంచి సాంగ్స్ అన్నీ వేశారండి, డాన్స్లు అదిను. నిజంగా చూడడానికి అయితే చాలా బాగుందండి. హరిదాసులు, డూడు బసవన్నలు ఇవన్నీ చూసారా ఎలా ఉన్నాయో. డూడు బసవన్నలు అయితే చాలా చాలా ఉన్నాయండి. మంచి మంచి డెకరేషన్ చేసి చాలా బాగున్నాయండి. హరిదాసులు అందరూ చాలా బాగా ఉన్నారండి. అందరూ దీంట్లో అయితే చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారండి. చూసారా ఇక్కడ మనకి చిన్నపిల్లలు కొనుక్కోవడానికి ఆడుకునే బొమ్మ వస్తువులు తర్వాత ఇవన్నీ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. జనాలు అయితే చాలా విపరీతంగా వచ్చారండి. చూసారా డూడు బసవన్నలు ఇవన్నీ చూసారా సెట్లు అయితే ఎలా వేశారో చూసారా, చాలా బాగా సెట్ చేశారండి. నిజంగా చాలా బాగున్నాయండి. మరి ఈ సంక్రాంతి సంబరాలు అయితే చూడటానికి జనాలు అయితే చాలా విపరీతంగా విచ్చేసారండి. చాలా లక్షల్లో వచ్చారండి జనం అయితేనే. నిజంగా ఎంత జనం వచ్చారంటే అది మన మాటల్లో చెప్పలేమండి. నిజంగా చాలా జనం వచ్చారండి. చాలా అంటే చాలా రష్గా ఉందండి. నిజంగా చాలా బాగుంది, చాలా రష్గా ఉంది. నిజంగా ఈవినింగ్ టైం అయితే చాలా హ్యాపీగా గడుస్తుందండి. చాలా చూసారా ఎలా ఉన్నారో జనం అయితే, నిజంగా చాలా బాగుందండి.
ఇంత జనం మరి నేనైతే ఎప్పుడూ చూడలేదండి. నిజంగా ఎక్కడెక్కడి నుంచి జనాలంతా చాలామంది విచ్చేసారండి. పండగ కదండి, సంక్రాంతి పండగ అంటే మరి చాలా పెద్ద పండగ కదండి. మరి అందరూ కూడా చాలా హ్యాపీగా బాగా జరుపుకుంటారు కదా పండగ అయితేను. ఇవి చూసారా సెట్లు ఎంత బాగా వేశారో, మంచి మంచి కలర్స్, మంచి మంచి డెకరేషన్స్, నిజంగా చాలా అంటే చాలా బాగా వేశారండి. మనకి మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఇవన్నీ చూస్తుంటేను. ఇంత జనాలు చూస్తూ ఇలాంటి మంచి మంచి సెట్లు చూస్తూ అయితే చాలా హ్యాపీ అనిపించిందండి. చూసారా మనకి ఇక్కడ స్విమ్మింగ్ ఎలా ఎలా వేశారో, చాలా బాగుందండి. జనాలు అయితే విపరీతంగా వచ్చారండి. చూసారా, నేనైతే మరి మా మనవరాలతో ఆడుకుంటున్నానండి. బెలూన్ ఎగరేస్తుందండి మా మనవరాలు అయితేను. పిల్లలు ఆడుకొని కానివ్వండి, పెద్దవాళ్ళు చూసి ఎంజాయ్ చేయడానికి కానివ్వండి, దేనికైనా సరే మరి ఈ సంక్రాంతి సంబరాలు అయితే మరి చాలా బాగున్నాయండి. నిజంగా చాలా అంటే చాలా అండి. ఇది మాటల్లో చెప్పలేమండి, రియల్గా దగ్గర నుంచి చూడాలి కానీ మనం నిజంగా మాటల్లో చెప్పలేమండి. నిజంగా ఈ సంక్రాంతి సంబరాలు అయితే మరి అంత బాగా ఉన్నాయండి. చాలా బాగా సెట్ చేశారండి. ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ పెట్టారు కదండి, చూడడానికి అయితే చాలా బాగుందండి. చైర్స్ మనం కూర్చోడానికి బోల్డ్ అన్ని చైర్స్ అయితే వేశారండి. నించొని చూడాల్సిన అవసరం అయితే లేదండి. చక్కగా కూర్చొని చూస్తూ సాంగ్స్ వింటూ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. టైం అయితే చాలా హ్యాపీగా స్పెండ్ చేయొచ్చండి. అంత బాగుందండి ఇక్కడైతే మరి మనకి సంక్రాంతి సంబరాలు. చూసారా ఎంత బాగా వేశారో సెట్లు, చూసారా డెకరేషన్, చూసారా ఎంత బాగా సెట్ చేశారో. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఏ గ్రౌండ్ చాలా పెద్దది కదండి, బాగా అయితే సెట్ చేస్తారండి. అమ్మాయిలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, నిజంగా ఫొటోస్ తీసుకోవడానికి కానివ్వండి, వీడియోస్ తీసుకోవడానికి కానివ్వండి, చాలా చాలా అంటే చాలా బాగా సెట్ చేస్తారండి. నిజంగా చాలా బాగుందండి. చాలా బాగా సెట్టింగ్ చేస్తారండి. అందరూ ఫుల్గా వీడియోస్ తీసుకోవడంలో బిజీగా ఉన్నారండి అందరూ అయితేను. అందరూ చాలా వీడియోస్ తీసుకోవడంలోనూ ఫొటోస్ తీసుకోవడంలోనూ అందరూ అయితే చాలా బిజీ అయిపోయారండి. అందరూ చాలా వీడియోలు తీసుకోవడానికి కానివ్వండి, ఫొటోస్ తీసుకోవడానికి కానివ్వండి, మరి ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుందండి. మంచి మంచి వీడియోస్ తీసుకోవచ్చని. చూసారా గాంధీ తాత ఎలా సెట్ చేశారో, తర్వాత జైంట్ వీళ్ళు, తర్వాత ఇవన్నీ చూసారా. జైంట్ వీల్ అయితే చాలా అంటే చాలా మంది, చాలా జనాలు అయితే ఎక్కైతే తిరుగుతున్నారండి. మరి మేమైతే జైంట్ వీల్ అయితే ఎక్కలేదండి, మాకైతే కొద్దిగా భయం అండి, కళ్ళు తిరుగుతాయి అనేసి. చూసారా పిల్లలు చూసారా ఎలా ఆడుకుంటున్నారో, చాలా చక్కగా కేరింతలు కొడుతూ చాలా హ్యాపీగా ఉల్లాసంగా పిల్లలు అయితే చాలా బాగా టైం స్పెండ్ చేస్తున్నారండి. జైంట్ వీల్ ఎక్కిన వాళ్ళు జైంట్ వీల్ ఎక్కుతున్నారండి. తర్వాత వాటర్ బాల్స్ ఆడుకునే వాళ్ళు వాటర్ బాల్స్ ఆడుకుంటున్నారండి. ఎవరికి నచ్చిన గేమ్లు అయితే వారు ఆడుకుంటున్నారండి. చూసారా ఎంత బాగుందో మరి జనసంచారంతో నిజంగా చూడడానికి నిజంగా చాలా కన్నుల పండుగగా ఉందండి సంక్రాంతి పండుగ అయితేను. ఇక కేక్స్ చూసారా, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానివ్వండి కేక్స్ ఉండాలి కదా. తర్వాత లేడీస్కి ఐటమ్స్ చూసారా, మెడలో మంచి మంచి షర్ట్స్ అండి, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, మెడలో మంచి మంచి షర్ట్స్. మన ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరే మనకి ఇలాంటి వస్తువులు చూస్తే మరి కొనకుండా ఆగగలమా? తర్వాత తినడానికి మంచి మంచి గులాబీ పువ్వులు, తర్వాత జాంగిర్లు, చెకోడీలు, తర్వాత అప్పాలు. ఈ గులాబీ పూలు చూసారా, ప్యాకెట్ అయితే వంద రూపాయలు అంటండి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారా డ్రెస్సులు, తర్వాత ఫ్రాక్స్ ఇవన్నీ. ఈవినింగ్ అయిందండి. మేమైతే మధ్యాహ్నం మూడు గంటలకు అలా వెళ్ళామండి. ఇంటికి వచ్చేటప్పటికైతే టైం పది అయిపోయిందండి. అంత బిజీగా ఉందండి అక్కడ, అంత రష్గా ఉందండి. తర్వాత అక్కడ టీలు తాగుతూ, సమోసాలు తింటూ, ఇంకా మనకు కావాల్సినవన్నీ కొనుక్కుంటూ, మనకు కావాల్సినవన్నీ తింటూ ఇలా అయితే మరి మా మా అక్క చెల్లెలు, మా పాప, మా అమ్మని కూడా తీసుకుని అయితే వెళ్ళామండి. ఇక్కడ చూసారా ఐస్ క్రీమ్, ఇది చాక్లెట్ రెడీ చేస్తున్నారండి. మిషన్ చూడ ఎంత బాగుంది చూసారా. మా చెల్లె చూసారా హాయ్ చెప్తుంది అందరికీ. మా చెల్లెలు మేము అందరం హాయ్ చెప్పుకుంటూ అన్నీ చూస్తే సూపర్గా ఉందండి నిజంగా ఎగ్జిబిషన్ అయితే ఇది. ఈ సంక్రాంతి సంబరాలు అయితే నిజంగా చాలా బాగుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. చూసారా ఎంత బాగుందో. మరి నేనైతే ఈ హ్యాపీ మూమెంట్ మీ అందరితో షేర్ చేస్తున్నానండి. నాకైతే చాలా నచ్చింది. మరి మీరంతా కూడా చూసే ఉంటారనుకోండి, అందరూ చూసే ఉంటారు కదా. మరి ఓకే అండి, thank you, thank you very much అండి. మరి వీడియో చూడండి, మొత్తం వీడియో చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే Madeena Bibi my recipes YouTube ఛానల్ని అందరూ కూడా సంప్రదించండి. ఇకపోతే నైట్ అయిపోయింది కదండి. లైటింగ్ చూసారా, కలర్ కలర్స్గా గీతలు గీతలుగా ఎలా వస్తుందో మనకి చాలా బాగుందండి. మేమైతే ఫుల్ లైట్.